త్రీ టౌన్ సీఐపై వెంటనే, త్రీ టౌన్ సీఐపై వెంటనే, త్రీ టౌన్ సీఐని వెంటనే, త్రీ టౌన్ సీఐని వెంటనే. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
అనంతపూర్ త్రీ టౌన్ సీఐని వెంటనే.
ముఖ్యంగా చెప్పాలంటే ప్రస్తుతం ఎక్కడ చూసినా కానీ ప్రభుత్వాలు ప్రతిసారి మారినప్పుడు కూడా రాజకీయ జోక్యం ఎక్కువైపోయి సివిల్ డిస్ప్యూట్లో పోలీసు వాళ్ళు తలదూర్చడం ఎక్కువైపోయింది ఈ మధ్య. ముఖ్యంగా ఒక సీనియర్ న్యాయవాది సివిల్ వ్యవహారంలో సిఐ గారికి నోటీస్ ఇస్తే దాన్ని ఏదో రాజకీయ ఒత్తిళ్లతోటి సీనియర్ న్యాయవాదిని బలవంత పెట్టి ఒక స్టేషన్కి రప్పించుకొని ఆయన తన జూనియర్ ద్వారా కూడా తెలియజేసినాడు, నేను రాలేను ఈరోజు, సాయంకాలం వచ్చి కలుస్తానంటే కూడా ఆ police station, 3 town police station సిబ్బంది చాలా ఇబ్బందులు పెట్టి స్టేషన్కి రప్పించి ఆయన దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్లు, ఆయన జూనియర్లను ఇద్దరిని బయటికి పంపించేసి తీసుకొని లోపల ఏమి జరిగింది అనే వ్యవహారం కూడా జూనియర్లకు తెలియకుండా నానా ఇబ్బందులు పెట్టినందువలన ఆయన మానసిక వ్యాధికి లోనై అక్కడనే చనిపోవడం జరిగింది. ఇమీడియట్గా చనిపోయిన తర్వాత జూనియర్లను పిలిచి బయటికి తీసుకెళ్ళండి అని చెప్పడం జరిగింది. ఆ మధ్య జరిగిన వ్యవహారం జూనియర్లకు కూడా తెలియకుండా ఈ పోలీసు వాళ్ళు నోటీస్ ఇస్తే కూడా సివిల్ వ్యవహారంలో ఒక సీనియర్ న్యాయవాదిని స్టేషన్కి పిలిపించి ఇబ్బంది పెట్టడం ఈ చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు ఆయన కుటుంబాన్ని కూడా రోడ్డు పాలు చేసిన పరిస్థితి ఈ పోలీసు వ్యవస్థ ద్వారా జరిగింది. కనుక దీన్ని మా ఆంధ్రప్రదేశ్ మొత్తం బార్ అసోసియేషన్లు అందరు న్యాయవాదులంతా కలిసి కోర్టు బహిష్కరణ చేసి ఈ విధంగా పోలీసు జులుంని రద్దు ఇది చేయాలంటని చెప్పి పోలీసు జులుం లేకుండా సివిల్ వ్యవహారంలో వాళ్ళ జోక్యం లేకుండా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఇక్కడ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాము. కనుక ఇప్పుడు ఎక్కడైతే 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఆ సీనియర్ న్యాయవాదికి జరిగిందో, ఈ విధంగా చనిపోవడానికి కారణమైనారో ఆ సిఐ పైన, తగిన సిబ్బంది పైన వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేసి న్యాయ విచారణ చేసి చనిపోయిన కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతూ, అదేవిధంగా ఇక్కడ ఎక్కడైనా కానీ సరే పోలీసు వ్యవస్థ ఈ సివిల్ వ్యవహారంలో జోక్యం చేసుకోకుండా ఉండాలనేది మా యొక్క విన్నపం.